మన పేతమ నేత దర్విర్ శాసన కాకల సురేష్ గారి మట్లసింగా కోరుతున్నాం వేదిక మీద ఉన్న మాజీ జెట్పీ చైర్మన్ పెద్దలు చించల బాబేదవ్ గారికి అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ అంటే వెంకటరెడ్డి గారికి అలాగే మన తృణదేశ్ ఊరేగిరి మండల అధ్యక్షులు టిడిపి మండల అధ్యక్షులు భయన్న గారికి రియాజ్ గారికి మన సీనియర్ నాయకులు వెంకటసబ్బయ్య గారికి ఉన్న నాయకులందరికీ కూడా మా నమస్కారాలు అలాగే వేదిక మీదనున్న పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటా ఉన్నాను సీనియర్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ మొదటగా మాదాల రామచంద్ర గారు ఈ మధ్య ఆరోగ్య సమస్య వల్ల చనిపోవడం జరిగింది ఆయన మీ ఉదయగిరి వాసి వారు నేను శాసనసభ జరిగేటప్పుడు అనుకోకుండా ఆయనకి ఇబ్బంది రావడం ఎక్కువ టైం ఇవ్వలేదు చనిపోవడం జరిగింది జరిగేటప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి ఆయన బాధ్యదేహాన్ని హైదరాబాద్కి పంపించడం జరిగింది తర్వాత కూడా మళ్ళా హైదరాబాద్కి వెళ్ళి ఫ్యామిలీని పలకరించి ఆయన్ని మనం పోగొట్టుకోవడం జరిగింది సీనియర్ నాయకులు మాదాల జానకరామ గారి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒకే ఒక నాయకులు ఆయన ఆయన్ని మనం ఈరోజున పోగొట్టుకున్నాం ఉదయగిరి ప్రజలందరికీ తెలుసు ఒక్క రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం మన మన ఉదయగిరికి సంబంధించిన ఆయన ఆయన అయిన తర్వాత మనం మొదలు కార్యక్రమం మొదలు ఇక్కడ కార్యక్రమం దేశం మత్స్యకారుల సంఘం అధ్యక్షులు చిన్న సుబ్బరాయుడు చిన్న సుబ్బారాయుడు గారు చిన్నరాయుడు గారు చిన్నరాయుడు గారు ఇక్కడ ఆయన అధ్యక్షులు మత్స్యకారులకి అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా నాలుగు వేల కుటుంబాలు బెనిఫిట్ అవుపోతూ ఉన్నారు ఈ రెండు వందల పదిహేడు చీకటి జీవో అనొచ్చింది దీన్ని ఒకటి పెట్టి నాకు తెలిసి గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ పేదలకు సహాయం చేసిందని చెప్పుకున్నారు తప్పితే చేసింది లేదు వాళ్ళ పొట్ట కొట్టారు చాలా సందర్భాల్లో చాలా డిపార్ట్మెంట్స్ లో కానీ చాలా ఏరియాస్లో కానీ ఇటువంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి వాళ్ళ పొట్ట కొట్టడం జరిగింది దాన్ని అచ్చేనాయుడు గారు అలాగే మన ముఖ్యమంత్రి బాబు చంద్రబాబు నాయుడు గారుగా కూర్చొని ఆలోచించి ఆ జీవోని మ్యాన్ చేయడం జరిగింది అసెంబ్లీ సెషన్లోనే అది ఆయన చెప్పడం జరిగింది దానికి వాళ్ళందరికీ అభినందిస్తున్నాను మీ కా మీ సమస్యలు కూడా కొన్ని నా దృష్టికి తీసుకొచ్చారు ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు కానీ అన్నిటికీ నేను పెద్ద పెట్టేసి తెలుగుదేశం గవర్నమెంట్ ఎప్పుడు మత్స్యకారులందరికీ అండగా ఉంటుంది అది ఇంతకు ముందు కూడా జరిగింది ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మత్స్యకారులకు ఎప్పుడు కూడా పార్టీ అండగా ఉంటుంది మీరు గమనించాలి ఈ సమస్యలు ఏమన్నా కూడా మనం అటెస్ట్ చేయడం జరుగుతుంది అంతా మీకు ఇచ్చున్నారు ఒకటి అదొకటి తర్వాత మనం ఇరిగేషన్ వైపు గానీ ఒకసారి ఆలోచన చేస్తే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యే అయ్యాక జూన్ నాలుగు నుంచి ఇప్పటికి దాదాపు ఒక యాభై ఐదు రోజులైంది దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్ తోటి రివ్యూ చేయడం జరిగింది మోస్ట్ ఆఫ్ ద డిపార్ట్మెంట్స్ రివ్యూ చేయడం జరిగింది వాటిల్లో ఇరిగేషన్ నుంచి చూస్తే మొదలు పెడితే మనం గండిపాలెం రిజర్వాయర్ గండిపాలెం రిజర్వాయర్ కి ఈ రోజున డిఈ గారి గారు ఈ గారు చూస్తే ఒక్క పైసా డబ్బులు లేవు మెయింటెనెన్స్ చేసేదానికి గేట్లకి కనీసం రష్టపడిపోతే వాటికి గీజు పెట్టేదానికి డబ్బులు లేవు ఇక్కడ ఒక మనిషి చూసుకునే మనిషి లేదు ఒక స్టాంప్ లేదు కంప్లీట్ గా నిర్వీర్యం చేసేది ఎక్కడ ఎక్కడ కూడా ఒక్క ఒకటి కూడా లేకుండా నిర్వీర్యం చేసి లెఫ్ట్ కెనాల్ వీడ్ రిమూవ్ చేయలేదు ఆ నీళ్లు సరిగా పోవడం లేదు అక్కడ రైట్ కెనాల్ పరిస్థితి అది ఇది పదకొండు వేల ఎకరాలు అది ఒక ఐదు వేల ఎకరాలు దీని పరిస్థితి అదే ఉన్న నీళ్లను కూడా కనీసం ఉన్న ప్రాజెక్టులను కూడా సరీసం మెయింటైన్ చేసుకునే పరిస్థితి లేదు అలాగే కావలకాలు కావల కాలువ కానీ దాని మెయింటెనెన్స్ కానీ చేయలేదు గత ఐదేళ్లుగా చేయకపోతే మొన్న ఎమర్జెన్సీ ఫండ్ కింద మన మన రామనాయుడు గారు వచ్చినప్పుడు ఆయన చూసినప్పుడు ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దాదాపుగా ఒక పదిహేను కోట్ల రూపాయలు ఎమర్జెన్సీ ఫండ్ ఆయన ఇవ్వడానికి ముందుకు వచ్చారు ఐదు కోట్లు ఓన్లీ కవల కెనాల్ మెయింటెనెన్స్ కానీ అలాగే జీకే నార్క్ ఫీడర్ కెనాల్ కానీ మెయింటెనెన్స్ చేసేదానికి అంటే మన డ్యామ్ లో సంవత్సరాల డ్యామ్ లో ఉన్నా కూడా ఆ నీళ్లు దిగువకు చేరేదానికి కనీసం నీళ్లు పోయేదానికి మినిమం మెయింటెనెన్స్ అంటే వీడి రిమూవల్ కానీ పూడికెళ్లు తీయడం కానీ అవి కూడా చేసుకోలేని పరిస్థితి అయిందేండి అంటే అక్కడ బెనిఫిట్ పొందేది ఎవరు జనాలు కాదా మనం రైతులు కాదా ఆ మాత్రం కూడా తెలియకుండా ఇలా జరిగింది ఐదేళ్ళు మొత్తం అన్ని డిపార్ట్మెంట్ నిర్వీర్యం చేశారు ఎవరి పని వాళ్ళు ఇవ్వలేదు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉదయగిరి హాస్పిటల్లోకి వెళ్ళి వాళ్ళు అడిగితే అమ్మ మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయా మెయింటనెన్స్కి డబ్బులు ఉన్నాయంటే ఒక పైసా డబ్బులు లేదు వాళ్ళ దగ్గర నింజుమూర్ హాస్పిటల్లో అడిగితే ముప్పై ఐదు వేలు అకౌంట్ లో ఉందని చెప్పారు వాళ్ళ ఫండ్స్ కూడా తీసుకొని వేరే వేరే డిపార్ట్మెంట్ పంపించి అవి కూడా నిర్వీర్యం చేశారు అలాగే మన పంచాయతీకి మూడు వందల ఇరవై ఒక్క కోట్లు పద్నాలుగో ఆది సంఘం పదిహేనవ ఆది సంఘం నుంచి మనకు మూడు వందల ఇరవై ఒక్క కోట్లు మన ఉదయగిరి నియోజకవర్గానికి నూట నలభై మూడు పంచాయతీలకు వస్తే దాంట్లో నుంచి దాదాపుగా ఇంత చెప్తా ఉన్నా నిన్న రెండు వందల కోట్లు మళ్ళా విద్యుత్ బకాయలు అని చెప్పి వెనక్కి తీసుకెళ్లారా డబ్బు ఇటుపోయిందో తెలియదు లక్షల కోట్లు అప్పులు చేశారు ఆ డబ్బు ఇటుపోయిందో తెలియదు ఇరిగేషన్కి వీళ్ళు ఖర్చు పెట్టింది సున్నా ఐదేళ్లలో వీళ్ళు ఖర్చు పెట్టింది సున్నా ఇరిగేషన్ ఇరిగేషనే కాదు ప్రతి గవర్ ప్రతి డిపార్ట్మెంట్ అంటే కొత్తగా నేను ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి నాకు నిజంగా సర్ప్రైజ్ అనిపించింది అంటే డిపార్ట్మెంట్ అన్నిటి గురించి ఒకసారి తెలుసుకొని అవగాహన తెచ్చుకొని ఒకసారి రివ్యూ చేసుకుని చూస్తే ఇంత దారుణంగా కూడా ఒక అడ్మినిస్ట్రేషన్ గవర్నెన్స్ చేస్తారా ఎవరైనా అనేది నాకు తెలిసి ఇటువంటి ముఖ్యమంత్రి కానీ ఇటువంటి గవర్నెన్స్ కానీ ఫ్యూచర్ లో కూడా మీరు మనం ఎవరైనా చూడకం అసెంబ్లీలో వైట్ పేపర్స్ ఇచ్చారు లెక్కర్ మీద ఇచ్చారు అన్ని అన్ని ఏరియాల మీద వైట్ పేపర్ ఇచ్చి ఆయన ప్రజెంట్ చేస్తా ఉంటే దారుణంగా ఉన్నాయి ఎంత ఎంత దారుణమైన గవర్నెన్స్ ఇక ముందు కూడా చూడబోతుంది అంత దారుణంగా చేశారు సో ఇవన్నీ చాలా పెద్ద బాధ్యత ఉంది బాబు గారి ముందు పెద్ద బాధ్యత ఉంది మనీ విషయం కానీ అడ్మినిస్ట్రేషన్ విషయం కానీ అన్ని ఒకసారి సమూలంగా చూసుకొని ఏ డిపార్ట్మెంట్ వాళ్ళ పని వాళ్ళ చేయలేదు వాళ్ళ ఖాళీగా పెట్టారు వాళ్ళకి డబ్బులు లేవు మెయింటెనెన్స్ కి డబ్బులు లేవు ఇప్పుడు ఈ అనేది ఉందంటే ఇక్కడ అసలు ఏ ఏం జరిగింది ఐదేళ్ళకి ఏం లేదు పాపం ఆయన వచ్చి మొన్న రామారాయణ గారి దగ్గర డీఈ గారు వచ్చి కనీసం ఒక పది లక్షలన్నీ ఇస్తే కొన్ని కొన్ని మెయింటెనెన్స్ వర్క్ చేసుకుంటూ ఉంటే వాటికి డబ్బులు లేని పరిస్థితి సో ఇవన్నీ ఒకసారి ఆలోచన చేసుకుందాం అలాగే మొన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారిని కలిసి కూర్చొని మాట్లాడడం జరిగింది నేను ఎన్టీఆర్ సుజల పథకం కింద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్టీఆర్ సింజిల పథకం కింద దాదాపుగా ఎనిమిది మదర్ ప్లాంట్లు ఒక్కొక్క మదర్ ప్లాంట్ కి పదమూడు పద్నాలుగు హార్ట్స్ లాగా కట్టారు వాటర్ డ్రింకింగ్ వాటర్ దాదాపుగా ఒక పదిహేను వేల కుటుంబాలకు ఉపయోగపడి ఉండేది ఇంకొక ఐదు కోట్లు కానీ ఖర్చు పెట్టి ఉంటే పదిహేను వేల కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ వచ్చి ఉండేది దాన్ని పట్టించుకోలేదు